నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నర్సంపేట పట్టణానికి చెందిన తెలంగాణ ఆటో డ్రైవర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు ఆకుల ఇంద్రసేవ, పట్టణ అధ్యక్షులు ఇస్రాం కుమార్, పట్టణ ఇన్ఛార్జి కొమ్ము వినయ్ కుమార్, ఉపాధ్యక్షులు మద్దెల రాంబాబుతో పాటు సుమారు డెబ్బై మంది యువకులు నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సమక్షంలో టీపీసీసీ సభ్యులు పేడెం రామ్నాథ్ ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం, దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం, దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ జిందాబాద్.
Thank you. ఓకేనా?
Okay sir.
Right. అందరూ నమస్కారం. మరోసారి మీ అందరికీ ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నీ కూడా అందిస్తాం. ఆటో స్టాండ్ గురించి కూడా మాట్లాడి పరిష్కారం చేసి సహకారం చేద్దాం. ఓకే.
ఫోటో దిగుతారా?
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.